నువ్వు కాకపోతే ఇంకో బకరా ఎవరంటారు? ఒక మహిళ అంటుంది. గ్రీన్ కార్డు హోల్డర్ను పెళ్లి చేసుకునేందుకు ఓ మహిళ ఎత్తుగడ. ఆమె అసలు రూపాన్ని గ్రహించి పెళ్లికి నిరాకరించిన యువకుడు, అతడిపై రేప్ కేసు పెట్టిన మహిళ, ఆమె చాటింగ్ ఆధారంగా అతడిపై ఎఫ్ఐఆర్ను రద్దు చేసిన సుప్రీంకోర్టు. ఆమెది మోసపూరిత కక్షపూరితమైనటువంటి వైఖరి అని ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు. ఈ విషయంలో కోర్టు తీసుకున్నటువంటి, సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి అంటే ఆ వాట్సాప్ చాటింగ్ ఆధారంగా ఆ అమ్మాయిదే తప్పు, ఆ అమ్మాయి కక్షపూరితంగా మోసపూరితంగా ఉద్దేశపూరి పూరితంగానే ఆయనతో చాట్ చేసింది, ఆ ఆయన మీద పెట్టినటువంటి రేప్ కేసు కరెక్ట్ కాదని కొట్టేసింది. అంటే న్యాయ విచారణ ఈ విషయంలో సరిగ్గా జరిగింది. మిగతా ఏ విషయాల్లోనైనా మహిళలు కేసు పెట్టగానే మామూలుగా జైలుకు అట్లా పంపిస్తున్నటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ వాట్సాప్ చాటింగ్ ఆధారంగా వాట్సాప్లో ఏం చేసిరు అంటే ఈ ఈ ఇక్కడ గ్రీన్ కార్డు హోల్డరు తప్పుందా లేదా ఈ మహిళను తప్పుందా, రేప్ కేసు పెట్టినటువంటి మహిళ తప్పుందా అని విచారణ చేసిన తర్వాత వాట్సాప్ చాటింగ్ ఆధారంగా ఆ మహిళనే తప్పని గ్రహించి ఆ కేసును కూడా కొట్టేసిరట.